ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో అందిన అర్జీలకు సత్వర పరిష్కారం అందించాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో కలెక్టర్ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారుల నుంచి నూట యాభై ఒకటి విజ్ఞప్తులు స్వీకరించారు. సమస్యల పరిష్కారం కోసం అర్జీదారులు అందించిన వినతులు పరిశీలించి వాటి పరిష్కారానికి సంబంధించిన అర్జీని వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని సూచించారు. నిర్ణీత సమయంలోగా పరిష్కరించాలని తెలిపారు. న్యాయ సంబంధమైన సమస్యల అర్జీలు పరిష్కరించడంలో అధికారులు తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. ప్రతి అర్జీని సంబంధిత ప్రధాన అధికారులు వ్యక్తిగతంగా పరిశీలించి ఎండార్స్మెంట్ ఇవ్వాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు.